ఈ ఈరోజు ఇక్కడ నా కళ్ళ ముందు ఉన్న ఈ దృశ్యం చూస్తూ ఉంటే ఒక మాట ఒక మాట చెప్పాలనిపిస్తూ ఉంది ఈ సభ ఇమదనూరు చరిత్రలో ఎప్పటికీ కూడా సువర్ణక్షరాలతో నిలిసిపోతుంది ఈ సభ నా రాయలసీమ గడ్డ మీద మన కర్నూలు జిల్లాలో వాన చిరుకులన్నీ కూడా ఒక్కటైనట్టు బిందువు బిందువు చేరి సింధువు అయినట్టు ఇక్కడ జన సముద్రం కనిపిస్తా ఉంది ఇక్కడ మంచి చేసిన మన ప్రభుత్వానికి మద్దతుగా చేయి చేయి కలిపిన నా వాళ్ళందరూ జెండాను జతగట్టిన వారిని పేదల వ్యతిరేక ఓడించి మీ వాడిని మీ బిడ్డను ఆశీర్వదించడం కోసం గెలిపించడం కోసం రావడం నా పూర్వజన్మ సుకృతం అని చెప్పి చేతులు జోడించి పేరు పేరున మీ అందరికీ అభివాదం చేస్తా ఉన్నాను ఇక్కడే బాగున్నారా నా అక్కలందరూ బాగున్నారా నా చెల్లెమ్మలందరూ బాగున్నారా నా అన్నలు బాగున్నారా నా సంబంధ బాగున్నారా నా అవ్వలు నా తాతలు అందరికీ కూడా Mejagan